శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల అరవై మూడో సంచిక september పంతొమ్మిది వందల యాభై రెండులోని తొమ్మిదవ కథ ekkuva takkuvalu. లోకంలో ఎవరెక్కువ అని చెప్పి ఒకప్పుడు వేదాంతికి రైతువాడికి మధ్యన వాదం పడింది. ఎన్నాళ్ళు చూసినా కలుపు తీయటం, దుక్కి దున్నటం, నూర్చటం ఇదే పనిగా ఉందే నీకు. భూమిలో కలుపే కాదు, నీ మనసులోని కలుపు తీసేయాలనోయ్ ఒడ్డా, లేకుంటే ఆ చెట్టుకి నీకు తేడా ఏముంది అన్నాడు vedanthi. అందుకు రైతువాడు, అయ్యా vedanthi గారు, మీకంటే సంఘానికి నేనే ఎక్కువ ఉపకారిని అనే సంగతి మీకు తెలియదు కాబోలు. మీరు బోధించే వేదాంతం లేకపోయినా లోకం జీవించగలదు. నేను పండించే ధాన్యాలు లేకుంటే మీరు నిమిషం కూడా నిలవలేరు సుమండి అని అన్నాడు. vedanthi ఆలోచనలో పడ్డాడు. అప్పుడు రైతువాడు, ఆలోచన ఎందుకు, ఒక చిన్న కథ చెబుతా వినండి. ఇలాగే ఒకప్పుడు ఒక రాయికి మట్టి బురదకి వివాదం వచ్చింది. నేను చూడు ఎంత బలంగా శుభ్రంగా ముచ్చటగా ఉన్నానో అని గర్వంతో అంది రాయి. అలా అని ఊరుకోక, ఛీ నువ్వేమిటి, ముట్టుకుంటే పిసపిసలాడిపోతావు, నిన్ను తొక్కితే మానవులు అసహ్యించుకుంటారు, కాళ్ళు కడుక్కునేదాకా వాళ్ళకు తోచనే తోచదు అంటూ హేళన కూడా చేసింది. గర్వి అయిన రాయి ఇలా అనగానే మట్టి బురదకు పౌరుషం వచ్చింది. ఓ పాషాణమా, చూడటానికి నేను అసహ్యంగానే ఉండవచ్చు, అయితే మానవుడి ప్రాణాలను నిలబెట్టే పంటలకు జీవం పోసేది ఎవరో తెలుసా? నేనే అని తెగేసి జవాబు చెప్పింది అన్నాడు రైతువాడు. రైతు చెప్పిన ఈ కథకు vedanthi, ఓయి పెద్ద మనిషి, మట్టి బురద చెప్పిన జవాబు కాదనలేము, కానీ రెండో పక్షం కూడా ఆలోచించాలి. బురద సాయంతో పంటలు పండుతూ ఉంటే గొప్ప గొప్ప భవనాలు, గుడులు, గోపురాలు నిర్మించడానికి శిలలు వినియోగమవుతున్నాయి. కనుక దేని ఉపయోగం దానిది, రెండూ లోకానికి అవసరమే అని వాదించాడు. ఆ మీదట, సరే దారికొస్తున్నారు మీరు, ప్రతి మనిషి ఉపయోగము, ప్రతి వస్తువు ఉపయోగము ప్రపంచానికి ఉన్నదని ఒప్పుకుంటున్నారు కదా. విన్నారో లేదో మరొక్క చిన్న కథ చెప్పనివ్వండి, విని తర్వాత మీ అభిప్రాయం చెబుతురు కాని అంటూ ఇలా చెప్పాడు రైతువాడు. ఒక అడవిలో ఒక మర్రి చెట్టు, ఒక టేకు చెట్టు రెండున్నాయి. ఒకప్పుడు మర్రి చెట్టు టేకు చెట్టుతో, నేను లక్షలాది జీవులకు నీడనిస్తాను, చేటలంతేసి ఆకులున్నవన్న మాటే గాని నీ వల్ల కొంచెమైనా మానవునికి ఉపకారం లేదు కదా అని తిప్పి పొడిచింది. అందుకు టేకు చెట్టు, గర్వించిన ఓ మర్రి, నీ అహంభావం కట్టిపెట్టు. నీవు ఏపాటి, నీవు ఇచ్చే నీడ ఏపాటి? నా కలపతో మానవులు శాశ్వతమైన ఇల్లు కట్టుకొని తరతరాల హాయిగా కాలక్షేపం చేస్తారు అంటూ తల వంచుకునేటట్టు మర్రికి జవాబిచ్చింది. రైతువాడు ఈ కథ చెప్పగానే vedanthi వాడిని ఆదరించి చేరదీసుకున్నాడు. అబ్బాయి, అయితే ఇప్పుడు నువ్వు శరీరానికి నీడనిచ్చే మర్రి చెట్టువి, నేను మనసుకి శాంతినిచ్చే టేకు చెట్టుని. పంటకు జీవాన్నిచ్చే మట్టివి నువ్వు, మనసుకి రక్షణనిచ్చే శిలను నేను. తెలిసిందా? ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది లేదు. లోకానికి మనిద్దరము అవసరమే అని చక్కగా ప్రబోధం చేశాడు. ఈ కథ రాసిన వారు వై జ్ఞానాంబ, జగదల్పూర్. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.